నేను ఇవాళ మీకు టిఫిన్స్లోకి, అన్నంలోకి, స్నాక్స్లోకి, స్నాక్స్ అంటే ఇప్పుడు మామూలుగా మనం పునుగులు, గుంట పొంగనాలు అలాంటివి వేసుకుంటూ ఉంటాం కదా, వాటిలోకి అన్నిట్లోకి బాగుండేలాగా కొన్ని కారపొడి చూపిస్తాను. అంటే నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను. ఇవి వేరుశనగ పప్పు అండి. బాగా సిమ్లో పెట్టి దోరగా వేపుకోవాలి, మాడిపోకుండా వేపుకోవాలి. అలాగే నువ్వులు కూడా సిమ్లో పెట్టి బాగా చిటపట్లాడేటట్టు వేపుకోవాలి. తర్వాత ధనియాలు, ధనియాలు కూడా జస్ట్ ఒక్క హాఫ్ స్పూన్ ఆయిల్ వేసి వేపుకోవాలి బాగా ఇలా క్రిస్పీగా అనమాట. తర్వాత ఎండుమిరపకాయలు, ఇవి ఒక ఒక్క స్పూన్ నూనె వేసి ఇవి కూడా వేపి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు కావాలి. ఇవి రెండు పెద్ద పాయలు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను నేను. మీకు ఇన్ని వద్దు అనుకుంటే కొంచెం తగ్గించుకోండి. ఇవి కొంచెం ఎక్కువ ఉండటం వల్ల మంచి వాసన వస్తుంది అనమాట. తర్వాత జీలకర్ర కావాలి, రుచికి సరిపడా ఉప్పు కావాలి. సో ఇవి ఫస్ట్ మనం ఏం చేయాలంటే మిక్సీలో ఎండుమిరపకాయలు బాగా ఫై ఫైన్గా పౌడర్లా చేసుకొని తర్వాత వెల్లుల్లిపాయలు జీలకర్ర కలిపి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. వేసుకొని ఫస్ట్ అది పక్కన పెట్టుకోవాలి. తర్వాత సంగతి చూపిస్తాను మీకు. ఎండుమిరపకాయలు, జీలకర్ర, కొంచెం ఉప్పు, తర్వాత వెల్లుల్లిపాయలు వేసి ఇలాగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే అదే మిక్సీలో వేరుశనగ పప్పు వేసి ఒక రెండు సార్లు రెండు సార్లు మూడు సార్లు అలా పల్సిస్తే కొంచెం క్రష్ అవుతాయి అన్నమాట పప్పులు. అప్పుడు దీంట్లోంచి ఎంత కారం అయితే దానికి పడుతుంది, అంటే మనం ఎంత కారం తినగలుగుతాం, కారంగా కావాలా చప్పగా కావాలా అనేది దీంట్లోంచి కొంచెం తీసి అందులో వేసి మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేస్తే సరిపోతుంది అనమాట. నేను మీకు చూపిస్తాను పప్పులు ఎలా గ్రైండ్ చేయాలో. వేరుశనగ పప్పులు ఇలా కోర్సుగా చేశాను, గ్రైండ్ చేశాను. ఇప్పుడు మళ్ళీ మనం ఇది కలిపి గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి ఇంకొంచెం నలిగిపోతాయి అన్నమాట పప్పులు, అందుకోసమే అలా ఉంచాను అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీంట్లో దీనికి ఎంత కారం సరిపోతుంది, ఇంత అయితే సరిపోతుంది. అంటే నా టేస్ట్ ప్రకారం నేను వేసుకుంటున్నాను. మీకు ఇంకొంచెం కారం కావాలి అనిపిస్తే మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీన్ని అంతా కలిపి మిక్సీలో వేసి ఒక్క జస్ట్ ఒక్క పల్స్ ఇస్తే చాలన్నమాట, సరిపోతుంది. ఉప్పు కూడా అప్పుడు అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఒకవేళ సరిపోదు అనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, నష్టమేం లేదు. ఎందుకంటే ఇది ఆల్రెడీ గ్రైండ్ అయిపోయింది కదా. సో దీన్ని ఇలాగే కూడా కలిపేయచ్చు అనమాట. దీన్ని ఇంకొకసారి మిక్సీలో వేసి ఉప్పు అడ్జస్ట్ చేసి చూసుకొని గ్రైండ్ చేద్దాం.
ఇప్పుడు అన్నీ గ్రైండ్ చేసేసుకున్నాను. ఇందాక కొంచెం తెల్ల తెల్లగా ఉంది కదా, ఇప్పుడు కరెక్ట్ కలర్ కనిపిస్తుంది చూసారా. అంటే ఎండుమిరపకాయలు అన్నీ బాగా కలిసినాయి అనమాట. ఇప్పుడు మనం కొంచెం ఉప్పు చూసి ఉప్పు అడ్జస్ట్ చేసుకోవచ్చు. బో కనిపించట్లేదు కానీ కారంగా ఉంది, ఉప్పు కూడా సరిపోయింది. సో ఇది అయిపోయింది. అన్నంలో కూడా చాలా బాగుంటుందండి ఇది. నెక్స్ట్ మనం నువ్వులు గ్రైండ్ చేసుకుందాం. సేమ్ అలాగే ఇప్పుడు నువ్వులు అనమాట. నువ్వులు కూడా సేమ్ అలాగే ఒక జస్ట్ కొంచెం క్రష్ చేసేసుకున్నాను. తర్వాత మళ్ళీ ఇది కూడా కలిపి ఒక్కసారి జస్ట్ ఒక్కసారి తిప్పితే చాలండి. ఎందుకంటే నువ్వులు చాలా టైనీగా ఉంటాయి కదా, తొందరగా నలిగిపోతాయి. సో దీన్ని కూడా ఒక్కసారి గ్రైండ్ చేద్దాం. నువ్వుల కారం కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ ధనియాలు, ఇది కూడా ఒకసారి టేస్ట్ చేద్దాం. కారం సరిపోయింది కానీ దీంట్లో కొంచెం ఉప్పు పడుతుంది. ఓకే, ఇది కూడా బాగా కలిపేసి ఒక ఎయిర్ టైట్ జార్లో తీసి పెట్టేసుకోవటమే. నెక్స్ట్ ధనియాలు. ధనియాలు ఫస్ట్ మిక్సీలో కొంచెం బాగా నలగాలి. నలిగిన తర్వాత అప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఓకే, గుమగుమలాడే ధనియాల కారం కూడా రెడీ అయిపోయింది. చూసారా ఎంత క్విక్గా అయిపోయినాయో. సో మీకు ఎలా అనిపించింది నేను ప్రిపేర్ చేసిన కారపొళ్ళు? బాగున్నాయా? నాకైతే చాలా చాలా ఆకలేసేస్తుంది వాసన చూస్తుంటేనే. సో మీకు కూడా నచ్చుంటాయని నేను అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో చెప్పండి. ఒకవేళ మీరు ఇంకా వేరేలాగా ఏమైనా పొడి కొట్టుకుంటారా అది కూడా చెప్పండి. ఇదైతే మా ఇంట్లో ప్రిపేర్ చేసే స్టైల్ ఇది. సో వీటిని టిఫిన్స్లోకే కాదండి, అన్నంలో కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నం, నూనె అదే నెయ్యి కంటే కూడా దీంట్లో కొంచెం నూనె వేసుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఏమీ అవసరం లేదు, హ్యాపీగా వేడి వేడి అన్నం, కారపొడి, నూనె వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు నా రెసిపీస్ నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతసేపు ఓపిక్గా వాచ్ చేసినందుకు thank you so much.